హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 TV. నేను మీ జనని. టాలీవుడ్ కింగ్ Nagarjuna నా సామిరంగా అంటూ సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. ఈ మూవీ తర్వాత సోలోగా కొత్త సినిమాను ప్రకటించలేదు. కుబేరా, కూలీ చిత్రాల్లో నటిస్తున్న కింగ్ తాజాగా మరో సినిమాకి ఓకే చెప్పారని వార్తలు వస్తున్నాయి. అయితే అది టాలీవుడ్ మూవీ కాదు, Bollywood మూవీ అంటూ ఓ వార్త బయటకొచ్చింది. Bollywood సినిమాల్లో నటించే తెలుగు హీరో అంటే ముందుగా గుర్తొచ్చేది Nagarjuna నే. ఇప్పటి వరకు నాగ్ ఏ ఏ Bollywood సినిమాలో నటించారు, ఇప్పుడు నటించే Bollywood మూవీ ఏంటి, సోలో హీరోగా నాగ్ నటించే కొత్త సినిమా ఎప్పుడు? Let's watch. Kollywood star hero Dhanush హీరోగా నటిస్తున్న కుబేరా సినిమాలో నాగ్ కీలక పాత్ర పోషిస్తుండడంతో ఈ మూవీపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ పాటికే ఈ సినిమా రిలీజ్ కావాల్సింది, కానీ కొన్ని కారణాల వలన షూటింగ్ ఆలస్యమైంది. అందుచేత కుబేరా ఇంకా షూటింగ్ స్టేజ్ లోనే ఉంది. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయనున్నారు. ఇక కూలీ విషయానికి వస్తే ఇందులో నాగ్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర పోషిస్తుండడం విశేషం. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna కాంబోలో వస్తున్న మూవీ కావడంతో కూలీపై భారీగా క్రేజ్ ఉంది. ఇది ఆగస్టులో రిలీజ్ కానుంది. ఇక నాగ్ Bollywood మూవీస్ విషయానికి వస్తే శివ, కుదాగవా, ద్రోహి, క్రిమినల్, జక్, అగ్నివర్ష్, మిస్టర్ బేచారా, ఎల్ఓసి కార్గిల్, బ్రహ్మాస్త్ర చిత్రాల్లో నటించారు. అయితే ఇప్పుడు లగే రహో Munna Bhai - Part 3 ప్లానింగ్ లో ఉంది. ఇటీవల రాజ్ కుమార్ హిరానీ Munna Bhai - Part 3 అనౌన్స్ చేశారు. ఇందులో ఓ కీలక పాత్ర కోసం కింగ్ Nagarjuna ను కాంటాక్ట్ చేశారని, దీనికి నాగ్ ఓకే చెప్పారని ఇటు టాలీవుడ్ లోను అటు Bollywood లోను వినిపిస్తోంది. Munna Bhai part 1 and part 2 Telugu remake లో మెగాస్టార్ చిరంజీవి నటించారు. ఈ రెండు సినిమాలు తెలుగు ఆడియన్స్ ని కూడా విశేషంగా ఆకట్టుకున్నాయి. అయితే ప్రచారంలో ఉన్నట్టుగా Munna Bhai - Part 3లో కింగ్ నాగ్ నటిస్తే మరింత క్రేజ్ రావడం ఖాయం. ఇక సోలో హీరోగా నాగ్ నటించే కొత్త సినిమా గురించి డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఒక ప్రాజెక్ట్ ఫైనల్ అయ్యిందని త్వరలోనే అనౌన్స్ చేస్తారని సమాచారం.